శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి దేవాలయం, భీమవరం. దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంలో శ్రీ కుమారస్వామి తారకాసురుడు అనే రాక్షసుని వధించి అతని కంఠంలోని అమృతలింగాన్ని 5 ఖండాలుగా ఖండిస్తాడు. ఆ 5 5 ప్రదేశాల్లో పడతాయి. అవే పంచారామాలు. అమరారామము, సోమారామము, క్షీరారామము, ద్రాక్షారామము, కుమారరామము. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సోమారామం క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వెలసింది. ఇక్కడ స్వామివారు శ్రీ సోమేశ్వర జనార్దన స్వామిగా వెలుగొందుతున్నారు. 4వ శతాబ్దంలో చాళుక్యుల కాలంలో నిర్మించిన ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధిగాంచిన క్షేత్రం. ఈ క్షేత్రంలోని లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. చంద్రుని పేరున దీనిని సోమేశ్వర క్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో బ్రహ్మాండమైన ఉత్సవాలు జరుగుతాయి. గర్భగుడి సమీపంలో అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఉన్న కొలనుని సోమగుండం అని కూడా పిలుస్తారు. శ్వేతవర్ణంలో కనిపించే ఈ లింగము క్రమక్రమముగా అమావాస్య వచ్చేసరికి బూడిద లేదా గోధుమ వర్ణమునకు మారిపోతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాతథంగా శ్వేతవర్ణంలోకి కనిపిస్తుంది. ఈ దేవాలయంలోని లింగము చంద్రునిచే ప్రతిష్ఠించిన చంద్రశిల కనుక ఈ మార్పులు కలుగుతున్నాయని అంటుంటారు. ఆలయం ముందున కోనేరు కలదు. ఈ కోనేరు గట్టున రాతి స్తంభముపై ఒక నందీశ్వరుని విగ్రహం కలదు. ఈ నందీశ్వరుని నుండి చూస్తే శివాలయంలోని లింగాకారం కనిపిస్తుంది. దేవాలయ ప్రాంగణంలో మన ఆంజనేయ స్వామి, కుమారస్వామి, నవగ్రహాలు, సూర్యదేవుడు, గణపతిలను దర్శించుకోవచ్చు.